అధ్యాయం పన్నెండు, మృత్యుముఖంలోకి. ఈరోజు తేదీ ఎంతయా అన్నాడు ఆర్ఐ గన్మ్యాన్తో. జనవరి ఇరవై ఏడు సార్. వ్యాసు ఐదు గంటలకు రమ్మన్నాడని నాలుగు గంటల నలభై ఐదు నిమిషాలకే వచ్చేశాడు. ఆర్ఐ సిఐ వెంకటరెడ్డి మాత్రం ఇంకా రాలేదు. వెంకటరెడ్డి వచ్చాడా? లేదు సార్. మీరు ఎప్పుడు ఇంతేనయ్యా, సరిగ్గా ఐదు గంటలకు వెళ్ళాలయ్యా అంటే ఇంతకీ రాలేదు. సరే నువ్వు వెళ్ళిపోయి రాత్రి ఎనిమిది గంటలకు రా, రెడ్డిని కూడా అదే టైంకి రమ్మను అని చెప్పి ఇంట్లోకి వెళ్ళిపోయాడు. వ్యాస్ అతని భార్య గన్మ్యాన్తో grey colour Maruti car A P nine P eight nine ఫైవ్లో బయలుదేరి గేటు దగ్గరికి వచ్చేసరికి సిఐ రెడ్డి వచ్చాడు. సెల్యూట్ చేశాడు. నువ్వు నాతో రా స్టేడియం కన్నట్టు చేతితో సంజ్ఞ చేశాడు వ్యాస్. అతని బండి వెనక మారుతీ కారుతో రెడ్డి బయలుదేరాడు. రంగారెడ్డి డిఐజీ ఆఫీస్ మీదుగా మెహదీపట్నం ఆర్టీసీ బస్ స్టాప్ మీదుగా ఐజీ ఇంటెలిజెన్స్ ఇంటెలిజెన్స్ ఆఫీస్ మీదుగా వెళ్ళి తిరిగి పెట్రోల్ బంకు వైపు తిరిగి రవీంద్ర భారతి మీదుగా ట్రాఫిక్ సిగ్నల్ దగ్గరికి వచ్చేసరికి రెడ్ సిగ్నల్ పడింది. ట్రాఫిక్ ఇర్రెగ్యులారిటీ చూసినప్పుడు లేన్ డిసిప్లిన్ గుర్తుకొస్తుంది. అప్పుడు లైన్ డిసిప్లిన్ పాటిస్తే ఇప్పుడు ఈ పరిస్థితి ఉండేది కాదనుకున్నాడు. అనుకునేలోగానే గ్రీన్ సిగ్నల్ పడింది. కంట్రోల్ రూమ్ మీదుగా లాల్ బహదూర్ స్టేడియంలోకి వెళ్ళింది కారు. ఇండోర్ స్టేడియం దగ్గర దిగేసరికి ఇంకొక పోలీస్ ఆఫీసర్ కనపడ్డాడు. అతన్ని పలకరించాడు. వెంకటరెడ్డిని దగ్గరగా రమ్మని సంజ్ఞ చేసి అతనితో నువ్వు రాత్రి ఎనిమిది గంటలకు భోజనం చేసిరా, డిసైడ్ చేద్దామని పంపించేశాడు. ఇద్దరు పోలీస్ ఆఫీసర్లు, గన్మ్యాన్లు, వ్యాస్ భార్య మెయిన్ గేట్ ద్వారా గ్రౌండ్లోనికి వెళ్ళారు. వ్యాస్ మెయిన్ గేట్లో అడుగుపెట్టగానే ఈ ఐదుగురి మనసు పొంగిపోయింది. శ్వాస నిశ్వాసలు పెరిగిపోయాయి. వాళ్ళు ఒకరికి ఒకరు కళ్ళతో సంజ్ఞలు చేసుకున్నారు. స్టేడియంలో కావులు కా కా అని అరుచుకుంటూ పైకెగిరాయి. గద్దలు పైనే ఎగురుతున్నాయి. ఆకాశంలో పక్షులు గుంపులు గుంపుగా ఇళ్లను చేరుకోవటానికి వెళ్ళిపోతున్నాయి. సూర్యుడు అస్తమించాడు. చీకట్లు కమ్ముకుంటున్నాయి. సరిగ్గా ఆరు గంటలై ఉంటుంది. ఉత్తరం వైపు నుంచి చల్లని గాలులు వీస్తున్నాయి. కొబ్బరి కొబ్బరి చెట్ల లాంటి చెట్ల ఆకులు వయ్యారంగా ఊగుతున్నాయి. స్పోర్ట్స్ మ్యాన్లు ఎవరి ఈవెంట్స్లో వాళ్ళు తర్ఫీదు పొందుతున్నారు. వ్యాస్ ఒకసారి నాలుగు వందల మీటర్లు జాగింగ్ చేస్తూ వార్మింగప్ చేస్తున్నాడు. రెండవ రెండు పూర్తి చేయడానికి బయలుదేరారు. గన్మ్యాన్లు గన్లు పడిపోకుండా గట్టిగా పట్టుకుని దిష్టిబొమ్మల్లా ఉన్నారు. వ్యాస్ భార్య ఇంకొక పోలీస్ ఆఫీసర్ నడుస్తున్నారు. గ్రౌండ్లో రెండో రౌ రెండవ రౌండ్ పూర్తి చేయడానికి స్కోర్ బోర్డు వద్దకు వచ్చేసరికి సమ్మయ్య, రఘు స్కోర్ బోర్డు నుండి వ్యాస్ సమీపానికి వచ్చారు. మధు, నయీముద్దీన్ వ్యాసుని హ్యాండ్ హ్యాండ్ డిస్టెన్స్కు చేరుకున్నారు. వ్యాసుని పరిశీలనగా చూశారు. మృత్యువంచుల్లోనూ మరవని ప్రజారక్షణ. మధు రెండు చేతులతో నైనమం పిస్టల్ పట్టుకుని సరిగ్గా వ్యాస్ నుదుటి మీద ఫైర్ చేశాడు. పిస్టల్ శబ్దం విని Vyas lie down lie down అని కేకలేస్తూ కిందకు పట్టడానికి ప్రయత్నిస్తూ ఉండగా వ్యాస్పై ఐదారు రౌండ్స్ కాల్చాడు. సరిగ్గా తల మీద ఛాతి మీద తగిలి వ్యాస్ శరీరం రక్తసిక్తమైపోయింది.